నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ ఢిల్లీ తరహా లిక్కర్ స్కామ్ బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా? మేము సిఐడితో మొదలుపెట్టి ఏకంగా ఈడీ వరకు ఇందుట్లోకి తీసుకొస్తాం అని చెప్పేసి ఏకంగా ముఖ్యమంత్రి అసెంబ్లీలో నిన్న ప్రకటించారు. సో పుట్ట పగలబోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయా?
వాస్తవంగా గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మద్యం పాలసీలో ఉన్న ఇర్రెగ్యులారిటీస్, అవినీతి మీద లోతైన విచారణ కనుక జరిపిస్తే విస్తుపోయే గణాంకాలు బయటకు వస్తాయి. నిన్న ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా విడుదల చేసిన శ్వేతపత్రంలో మెన్షన్ చేసిన గణాంకాలు చాలా తక్కువ.
ఓకే.
ఢిల్లీ మద్యం పాలసీ అనేది, ఢిల్లీ మద్యం పాలసీలో జరిగిన అవినీతి అనేది, ఆ అవినీతి ప్రాతిపదికగానే ఇవాళ కేజ్రీవాల్ గారు, మనీష్ సిసోడియా గారు, కవిత గారు ఇట్లా చాలామంది జైలు పాలయ్యారు.
అవును.
ప్రవీణ్ బోయినపల్లి ఇట్లాంటి వాళ్ళందరూ జైలు పాలయ్యారు. అభిషేక్ నాయర్, అరుణ్ పిళ్ళై, ఆడిటర్ బుచ్చిబాబు, శరత్చంద్రారెడ్డి, మాగుంట రాఘవరెడ్డి ఇటువంటి వాళ్ళందరూ జైలు పాలయ్యారు.
అవును. మాగుంట రాఘవరెడ్డి, శరత్చంద్రారెడ్డి.
కానీ ఆంధ్రప్రదేశ్ మద్యం పాలసీలో జరిగిన అవినీతితో పోలిస్తే ఢిల్లీ మద్యం పాలసీలో జరిగిన అవినీతి అనేది పిలబచ్చ.
పీనట్స్ అనుకోవచ్చు.
మనం చెప్తుంటాం కదా, వాడు పిలబచ్చ అంటారు కదా, ఆ టైపు.
అవును.
దానికే ఇప్పుడు అక్కడ సిట్టింగ్ ముఖ్యమంత్రి జైల్లో ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన అవినీతితో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు అమ్మలారా అక్కలారా, మద్యపానం అనేది ఇవాళ కుటుంబాలను ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చిన్నాభిన్నం చేస్తుంది. మీ బిడ్డని నాకు ఒక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఇవ్వండి, మళ్ళీ 2024 ఎన్నికలకు వెళ్ళే నాటికి సమాజానికి పెనుభూతంగా మారిన ఈ మద్యాన్ని 5 స్టార్ హోటల్స్కి పరిమితం చేస్తా. సహజంగానే అట్రాక్ట్ అవుతారు కదా మహిళలు.
తప్పకుండా.
ఏ ఏ కుటుంబాల్లో వాళ్ళ భర్తలో వాళ్ళ బిడ్డలో ఈ మద్యానికి బానిసలుగా మారి, ఆయన చెప్పినట్టుగానే వాస్తవం అది, మద్యపానం అనేది కుటుంబాలని ఆరోగ్యపరంగానూ చిన్నాభిన్నం చేస్తుంది, ఆర్థికంగానూ చిన్నాభిన్నం చేస్తుంది. మరి ఈ మద్య నిషేధం చేస్తానని వాగ్దానం చేస్తున్న నాయకుడు ఇతను కదా మనకు కావాల్సింది అని చెప్పని అతన్ని నమ్మారు, ఓట్లేసి గెలిపించారు. 2019లో అధికారం అప్పచెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికార బాధ్యతలు చేపట్టగానే ఈ మద్య నిషేధం దిశగా చిత్తశుద్ధి ప్రదర్శిస్తాడని చెప్పని ఆశించారు. కానీ ఆయన మీ అందరి అంచనాలకు తగ్గట్టుగా పరిపాలన చేస్తే నేను జగన్మోహన్ రెడ్డిని ఎట్లవుతా అని చెప్పని మద్య నిషేధం సంగతి గాలికి వదిలేయి, కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చాడు. ఈ కొత్త మద్యం పాలసీ ఏంటయ్యా అంటే, అప్పటి వరకు ఎగ్జిస్టెన్స్లో ఉన్న బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా మద్యం షాపుల ద్వారా సరఫరా అవుతున్న బ్రాండ్లు మొత్తాన్ని పీకేశాడు. పీకేసి రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీస్ మొత్తాన్ని తన అనుయాయుల చేత ఆక్రమింపజేసుకొని, అంటే డిపార్ట్మెంట్ వాళ్ళ చేత డిస్టిలరీ ఓనర్ని బెదిరించడమే డైరెక్ట్గా. మీ డిస్టిలరీ రన్ అవ్వాలి అని అంటే మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మీ మెషినరీ మీ ప్లాంట్ వాడుకుంటున్నందుకు మీకు ఏదో పడేస్తాం, దీన్ని మా ప్రోడక్ట్స్ ఉత్పత్తి చేసుకోవడానికి సాధనంగా వాడుకుంటాం, మా బ్రాండ్లు, రకరకాల బ్రాండ్లు, అప్పటిదాకా కనీవిని ఎరగని బ్రాండ్లు బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా వాటిని కొనుగోలు చేయించడం మొదలుపెట్టారు. అసలు వినూత్నమైన ప్రయోగం ఏంటి అంటే, అప్పటి వరకు అమల్లో ఉన్న మద్యం పాలసీ ప్రభుత్వం పలానా ఏరియాలో షాపు, దీన్ని ఓపెన్ ఆక్షన్లో ఎవరు హైయెస్ట్ బిడ్డింగ్ చేసుకుంటే వాళ్ళకి అప్పచెప్తామని చెప్పని ప్రైవేటు ప్లేయర్స్ ఉండేవాళ్ళు.
అవును అవును.
దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా మార్పు చేసేసి ఇక నుంచి మద్యం విక్రయాలు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతాయి, ప్రభుత్వం మద్యం రీటైల్ అమ్మకాలు జరుపుతుంది అని చెప్పని, గతంలో హోల్సేల్ వ్యాపారం ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేది, రీటైల్ వ్యాపారం ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండేవి. ఈయన ఆ విధానాన్ని మొత్తం మార్పు చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో రీటైల్ అమ్మకాలు కూడా మొదలుపెట్టాడు. మొదట్లో కొంచెం నేను మద్య నిషేధం వైపు అడుగులేస్తాను అన్న కొద్దిపాటి చిత్తశుద్ధి ప్రదర్శించేట్టుగా నటించాడు.
ఓకే.
షాపుల సంఖ్యను కుదించి, షాపులు పనిచేసే వేళలు కుదించి, ఒక వ్యక్తికి 3 బాటిల్స్ అని చెప్పని, ఒక నియంత్రిత సేల్స్ అని చెప్పని కొంత నమ్మకం కలిగించే ప్రయత్నం చేశాడు.
ఓకే.
ఆచరణపూర్వకంగా ఇవేం అమలు జరగల. ప్రజలేమనుకున్నారంటే ఒక వ్యక్తికి 3 సీసాలు అంటున్నాడు కదా, ఇక బెల్ట్ షాపుల సాంప్రదాయం ఉండదనుకున్నారు.
అవును.
కానీ బెల్ట్ షాపులు నిర్వహించే వాళ్ళకి మాత్రం గోతాలు గోతాలు బాగానే సరుకు దొరికింది. పైగా పూర్తి స్థాయిలో తన అనుయాయులే ఉత్పత్తిదారులు. ప్రభుత్వంలో బ్రోవరేజెస్ కార్పొరేషన్కి ఐఆర్సిటీసీ అధికారి వాసుదేవ్ రెడ్డిని తీసుకొచ్చి అతన్ని బ్రోవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పెట్టి, అంటే తన అనుయాయులు ఉత్పత్తిదారులు, తన ఇంకొక అనుయాయుడు ఈ ఉత్పత్తిని సేకరించే కార్పొరేషన్ ఎండి, ప్రభుత్వం అమ్మకందారు, అంటే సెంట్రలైజ్డ్ చేసేసాడు మొత్తం.
వాసుదేవరెడ్డి.
ఈ చేసేసి దీంట్లో ఇక ఇష్టరీతిన తను ఆడిందాట పాడింది పాట. ఈ మద్యం మీద వచ్చే భవిష్యత్ ఆదాయాలను తాకట్టు పెట్టి ముందు మొట్టమొదటి బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చాడు.
రాబోయే 25 సంవత్సరాలకి కుదవబెట్టాడు. అంటే 5 ఏళ్లలో మద్య నిషేధం చేస్తానని చెప్పిన పెద్ద మనిషి 25 సంవత్సరాల పాటు మద్యం ఆదాయం మీద అప్పులు తెచ్చాడు. అంటే ఇక నెక్స్ట్ 25 years దాకా మద్య నిషేధం లేనట్టేగా.
అంతే కదా. వచ్చే ప్రభుత్వాలు కూడా చేయలేవు కదా ఈ లెక్కన.
మాట తప్పని మడమ తిప్పని వంశం అని చెప్పని పేరు ఈయనకి మళ్ళీ పైగా. ఎన్నికల ముందేమో మహిళలకు మద్య నిషేధం చేస్తానని వాగ్దానం చేసి ఓట్లు వేయించుకొని అధికారం దక్కించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మద్య నిషేధం మాట దేవుడు ఎరుగు. అప్పటిదాకా అమల్లో ఉన్న వినియోగంలో ఉన్న బ్రాండ్ల మొత్తాన్ని తొలగించేసి ఈ వినూత్నమైన బ్రాండ్లు వీళ్ళ సొంత బ్రాండ్లు తీసుకొచ్చారు.
సార్, ఇక్కడ ప్రశ్న, ఇప్పుడు ఈ పని చేయటం వల్లే ఇప్పుడు మాగుంట రాఘవరెడ్డి కానీ ఆయన ఫ్యామిలీ కానీ ఇక ఇక్కడ వర్కౌట్ అవ్వదు, మనం ఏం చేసుకోలేమని చెప్పేసి ఢిల్లీకి పోయి అక్కడ ఇరుక్కున్నారు. ఇక్కడే సక్రమంగా ఉన్నట్లయితే వాళ్ళ ఈ స్కామ్లో వాళ్ళ పాత్ర ఉండేది కాదని చెప్పేసి కూడా కొన్ని ఆరోపణలు, కొన్ని కామెంట్లు వచ్చాయి. నిజమేనా?
అక్షర సత్యం అది. ఇక్కడ ఇంకొకటి ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పదవి బాధ్యతలు చేపట్టగానే పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు రద్దు చేశాడు, ప్రాజెక్టుల టెండర్లు రద్దు చేశాడు, రివర్స్ టెండర్ అని చెప్పిన ఒక విధానాన్ని తీసుకొచ్చాడు.
అవును అవును
తీసుకొచ్చి నేను ఒక జ్యుడిషియల్ రివ్యూ కమిటీ ఏర్పాటు చేస్తున్నా, ఇక నుంచి ప్రభుత్వం ద్వారా ఆమోదింపబోయే 100 కోట్లు పైబడ్డ ప్రతి టెండర్ని కూడా జ్యుడిషియల్ రివ్యూ కమిటీ పరిశీలించి వారి ఆమోదం తెలిపినాకే టెండర్ ఆమోదం జరుగుద్ది అని చెప్పని, ఏది ఒక మామూలుగా అసలు నా అంతటి నిజాయితీపరుడు లేడు, నేను ప్రభుత్వ ఆదాయాన్ని సేవ్ చేయడానికి పెట్టి పుట్టానని చెప్పని ఒక విధానాన్ని తీసుకొచ్చాడు.
అవును
మరి ఇప్పుడు ఈ డిస్టిలరీల ద్వారా కొత్తగా ఆమోదింపబడ్డ ఈ బ్రాండ్లు, బ్రోరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఈ డిస్టిలరీలకి వేల కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందాలు, తర్వాత ఇప్పుడు కొత్తగా ఈ డిస్టిలరీల ద్వారా విడుదలైన ఈ బ్రాండ్ల నాణ్యతను నిర్ధారించింది ఎవరు?
అవును.
అంతకుముందు సంవత్సరాల తరబడి అంటే ప్రభుత్వాలు ఆ క్వాలిటీ అసెస్మెంట్ చేసుకున్నాయి. ఇప్పుడు కొత్తగా బ్రాండ్లు వచ్చినాయి, వీటి క్వాలిటీ అష్యూరెన్స్ ఇచ్చిన సంస్థలు ఏవి? బ్రోరేజెస్ కార్పొరేషన్ ద్వారా వేల కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందాలు జరిగినాయి. ఏ జ్యుడిషియల్ రివ్యూ కమిటీ ఆ కొనుగోలు ఒప్పందాలని ధృవీకరించింది? ఇవేవి పారదర్శకత లేదు.
ఎస్.
అన్నిటికంటే ఘోరం ఏంటంటే నిన్న ప్రభుత్వం శాసనసభకు తెలియజేసిన శ్వేతపత్రంలో వెలువరించిన వివరాల ప్రకారం గత 5 సంవత్సరాల కాలంలో 1,00,028 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగినాయి.
అవును
1,28 crore. దీంట్లో 99,412 కోట్ల రూపాయలు ఓన్లీ నగదు లాభాలు, లావాదేవీలు.
అవును.
616 కోట్లు మాత్రమే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి 5 సంవత్సరాల టెన్యూర్లో.
అసలు డిజిటల్ ట్రాన్సాక్షన్ లేదు కదా, మరి ఎలా జరిగినాయి ఆ కొద్ది మొత్తం?
చివరి రోజుల్లో పెట్టారు.
ఓకే, ఏదో ప్రయోగాత్మకంగా కొన్నిటి చోట్ల పెడతామన్నారు కదా.
నగదు లావాదేవీలు జరుగుతున్నాయని చెప్పని హైకోర్టుకి వెళ్ళిన తర్వాత మేము డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్పని ఒక అఫిడవిట్ వేసి దాని ప్రకారం మొక్కుబడి తంతుగా 616 కోట్లు మాత్రమే నగదు డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగినాయి. 99,412 కోట్ల రూపాయలు
అచ్చంగా నగదు లావాదేవీ.
అచ్చంగా నగదు లావాదేవీలు. ఇక్కడ ఇంకొక అతి ప్రధానమైన ఆరోపణ వస్తున్నది ఏంటి, ప్రభుత్వానికి నిర్ధారణ అవుతున్నది, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్. అంటే డిస్టిలరీ బ్రోరేజెస్ కార్పొరేషన్కి ఒక బాటిల్ అమ్మితే ఆ బాటిల్ మీద ప్రభుత్వం వివిధ రకాల పన్నులు వేసుకుంటుంది.
అవును,
డ్యూటీ పెయిడ్ లిక్కర్ అది.
అంటే ఇప్పుడు మనకు అందుబాటులో ఉండేది.
అంటే 100కి 16 రూపాయలు ఒక బాటిల్ 100 రూపాయలకు అమ్ముతుంటే అందులో 16% దాని ప్రొక్యూర్మెంట్ కాస్ట్,
ఓకే.
దాని మీద 84% ప్రభుత్వం పన్నులు ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులు ఏం చేశారు, ప్రభుత్వానికి కొంత క్వాంటిటీ ఏమో ట్యాక్స్ పే చేసి బ్రోరేజెస్ కార్పొరేషన్ ద్వారా అధికారికంగా అమ్మారు. కొంత క్వాంటిటీ అసలు బ్రోరేజెస్ కార్పొరేషన్కి ఇచ్చే పని లేకుండా డిస్టిలరీ నుంచి డైరెక్ట్గా షాప్కి వచ్చింది.
ఓకే.
ఆ షాప్కి వస్తే జరిగేదేంటి, వాళ్ళకి అయ్యే ఖర్చు 16, మిగిలిన 84% ప్రభుత్వానికి వెళ్ళాల్సిన ఆదాయం ఉంది కదా, అది వీళ్ళకి డైరెక్ట్గా వెళ్ళిపోద్ది.
16%. ఓకే.
సో ఇప్పుడు నీకు షాప్కి 10 కేసులు వచ్చింది, ఒక 6 కేసులు బిల్లుడు, 4 కేసులు వితౌట్ బిల్లు. ఇప్పుడు 10 కేసులు అమ్ముతున్నారు కదా వీళ్ళు, వీడిని డిజిటల్ ట్రాన్సాక్షన్ చేస్తే బతుకు బయట బట్టబయలు అవుద్ది, బండారం బయటపడుద్ది.
ఒకే రేటుకి అమ్ముతారుగా.
అందుకోసం అని చెప్పని డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేది ఎత్తేసి మొత్తం ప్రభుత్వ అమ్మకాలు కూడా, ప్రభుత్వ సరుకు అమ్మకాలు కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ నడిపించేశారు.
ఓకే.
ఇప్పుడు ప్రభుత్వానికి నిర్ధారణ అయింది 1,28,000 కోట్లు, నిర్ధారణ కాంది ఈ without bill non duty paid liquor, అంటే ప్రభుత్వానికి పన్నులు చెల్లించని లిక్కర్. దీని గురించి లెక్కడొక ఎవరి దగ్గర ఉంది? ఇది వీళ్ళ అంచనా. ఇప్పుడు ఒక 18,000 కోట్ల రూపాయల అమ్మకాలు జరుగుంటాయి అనుకుంటున్నారు. అది 18,000 కోట్లే జరిగాయా, 30,000 కోట్లు జరిగినాయా, 50,000 కోట్లు జరిగినాయా, దాన్ని నిర్ధారణ చేసేది ఎట్లా? ఇక్కడ ఇంకొక అంశం కూడా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు మనం వినుకొండ వెళ్ళారు రషీదు హత్య జరిగిన సందర్భంగా. ఆ సందర్భంగా ఆయనే ఏం చెప్పాడు, ఈ రషీదు ఒక సామాన్య కుటుంబీకుడు, ప్రభుత్వ మద్యం దుకాణంలో పనిచేస్తున్నాడని చెప్పాడు.
అవును.
పైగా మా వైసీపీ కార్యకర్త అంటున్నాడు. ప్రభుత్వ మద్యం దుకాణంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ బేసిస్ మీద ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వ్యక్తి వైసీపీ కార్యకర్త.
<laughs>
వా, అంటే వైసీపీ కార్యకర్తని ప్రభుత్వ ఉద్యోగి ఎట్లా నియామకం చేస్తావు? పొలిటికల్ అఫిలియేషన్స్ ఉన్నాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా కొనసాగడానికి వీల్లేదు, అయినా కొనసాగించావు.
వీల్లేదు.
అంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 2950 మద్యం దుకాణాల్లో పనిచేసిన వాళ్ళు కూడా మీ కార్యకర్తలే.
ఖచ్చితంగా.
సో మీ కార్యకర్తలు కాబట్టి ఈ విధమైన అక్రమ లావాదేవీలకు వాళ్ళు సహకరిస్తూ వచ్చారు. మీరు వాళ్ళకి జీతంతో పాటు గీతం కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. కాబట్టి వాళ్ళు మీరు అసలులో కొంత కొసరులో కొంత అమ్మకాలు చేయించినా కూడా, ఆ సరుకు పంపించినా కూడా వాళ్ళు అమ్మి ఎవరి పొట్లం వాళ్ళ గట్టి, బాబు ఈ పొట్లం గవర్నమెంట్ది, ఈ పొట్లం డిస్టిలరీది, ఈ డిస్టిలరీ పెద్దిరెడ్డి గారిదా, ఇంకో రెడ్డి గారిదా, వీళ్ళ అనుయాయులది. ఈ రకంగా 5 సంవత్సరాలుగా మద్యం ప్రియులని నిలువు దోపిడీ చేశారు, రాష్ట్ర ఖజానాని నిలువు దోపిడీ చేశారు.
ఇక్కడ ఒక హైపోథెటికల్ క్వశ్చన్.
ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది. నిన్న ప్రభుత్వం విడుదల చేసిన డేటాలో తేటతెల్లమైంది ఏంటి అంటే, 2022 సంవత్సరంలో NCRB national crime bureau, NCBR national crime bureau records ప్రకారం గంజాయి మద్యం వినియోగం వల్ల జరిగిన నేరాలు 100% పెరిగినాయి. పైగా 2019కి ముందుకి 2019 తర్వాత మద్యం వినియోగదారులు లివర్ బాధితులు 52% పెరిగారు, కిడ్నీ వ్యాధి బాధితులు 54% పెరిగారు.
అవును.
అంటే ఈ బ్రాండ్లు నాణ్యత లేని కారణంగా 50% అధికంగా లివర్ వ్యాధిగ్రస్తులు తయారయ్యారు, 54% కిడ్నీ వ్యాధిగ్రస్తులు తయారయ్యారు.
ఎస్.
ఇంకొక అంశం ఉంది కీలకంగా ఇక్కడ. గుంటూరు జనరల్ హాస్పిటల్లో ఈ లిక్కరు డీఅడిక్షన్ సెంటర్ ఉంది.
ఓకే.
దాంట్లో 1300% మంది పెరిగారంట. 1300% అంటే ఆ రోజు ఒక రోగి జాయిన్ అయితే ఇవాళ 13 జాయిన్ అవుతున్నారు.
అవును. దారుణం.
బాబు ఈ మద్యం మాకొద్దు, ఈ మద్యం వల్ల మా కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి, ఈడు పిచ్చోడళ్ళు అయిపోతున్నాడు, ఈడు కిడ్నీ దెబ్బతింటుంది, లివర్ దెబ్బతింటుంది, డీఅడిక్షన్ సెంటర్లో చేర్చుకోండి అని చెప్పని వచ్చి ప్రాధేయపడి చేరుస్తున్నాళ్ళు. ఆ రోజు 10 మంది చేరితే ఇప్పుడు 130 మంది చేరుతున్నారు.
ఎస్.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన అసలు సిసలు గణాంకాలు.
ఎస్.
ఈ నేపథ్యంలో ఢిల్లీ మద్యం కుంభకోణం ఏ పాత్ర ఉంది దీనికి?
ఖచ్చితంగా అదే నేను అడగబోతున్నాను. ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఇంతకుముందు, బిల్లు కట్టింది లేదా పన్నులు కట్టింది, పన్నులు కట్టని డబ్బులు అని చెప్పేసి కేసుల వారీగా కూడా లెక్కేసాం కదా. 50-50 ఉండటానికి ఆస్కారం ఉందా, లేదంటే 60-40 అన్నట్లుగా చేయడానికి కూడా ఆస్కారం ఉందంటారా? అంటే డైరెక్ట్గా డిస్టిలరీకి వెళ్ళిపోయే కేసులు ఎక్కువ, డబ్బు మొత్తం ఎక్కువ, ప్రభుత్వానికి తక్కువ చూపించేటువంటి ఆస్కారం ఏమైనా ఉందంటారా, లేదంటే చిరసగం చేసేటటువంటి పని ఆస్కారం ఉందంటారా?
ఇప్పుడు వీళ్ళందరూ గుండెలు తీసిన బంట్లు, దేనికైనా సమర్థులే. అయితే ఇక్కడ ఇంకొక ఆరోపణ కూడా ఉంది దీంట్లో.
అంటే ఎంత బరితెగింపుకి తెగించారంటే వాళ్ళు 2019 నవంబర్ నెలలో ఈ కొత్త మద్యం పాలసీ అనౌన్స్ అయింది. ఇక నుంచి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండదు, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మద్యం అమ్మకాలు జరుగుతాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 8 దాకా అమ్మకాలు జరుగుతాయి. ఒక వ్యక్తికి 3 సీసాలు ఇస్తాం. ఇట్లాంటి షాపుల సంఖ్య తగ్గిస్తున్నాం. ఇట్లాంటి ఒక కొత్త పాలసీని 2019 నవంబర్ నెలలో అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసే నాటికి ఎగ్జిస్టెన్స్లో కూడా లేని ఒక కంపెనీ, అంటే డిసెంబర్ నెలలో రిజిస్టర్ అయింది అదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ.
అవును.
దానికి ఓన్ డిస్టిలరీ కూడా లేదు. ఆ కంపెనీకి అంటే అప్పటికప్పుడు రిజిస్టర్ అయిన కంపెనీకి బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా వేల కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందాలు జరిగినాయి. ఎట్లా సాధ్యం అది?
ఏదో ఒక అపార్ట్మెంట్లో చిన్న ఫ్లాట్లో ఉంటుందంటారు.
కంపెనీ వేల కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందాలు జరిగినాయి. వాళ్ళు ఎస్పీవై రెడ్డి గారికి సంబంధించిన డిస్టిలరీస్ వాటిని హైర్ చేసుకొని, అంటే ముందుగా వాళ్ళు తయారు చేస్తున్న ప్రోడక్ట్కి మార్కెట్లో గుర్తింపు లేదు, దాని నాణ్యత పరిశీలించిన వాళ్ళు లేరు. కొన్ని సంవత్సరాలుగా చలామణి అవుతుంది, ఇన్ని సంవత్సరాలుగా మార్కెట్లో ఉంది, ఇన్ని సంవత్సరాలుగా ప్రభుత్వానికి ఇంత క్వాంటిటీ ప్రభుత్వానికి అందించున్నారన్న నేపథ్యం లేదు. ఏమీ లేకపోయినా అన్ని వేల కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందాలు జరిగినాయి అని అంటే ఎవరో జగన్మోహన్ రెడ్డి గారికి అతి సన్నిహితులు కాబట్టే. అంటే ఇక్కడ అధికార దుర్వినియోగం జరిగింది, తమ అనుయాయులకి వేల కోట్ల రూపాయల నిధులు కట్టబెట్టారనేది నిర్ధారణ అవుతుంది కదా.
ఖచ్చితంగా.
కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా క్లియర్ కేస్ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇక్కడ వేల కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగిందనేది నిర్ధారణ అవుతుంది. 654 షాపుల్లో ఈ డిస్టరీల ద్వారా డైరెక్ట్గా వాళ్ళు సరుకు పంపించి అమ్మకాలు జరిపించారని చెప్పని ఇప్పటికున్న సమాచారం. శాసనసభ్యులు వెలిబుచ్చుతున్నది ఏంటి అంటే 654 ఏముంది, 2900 షాపుల్లో కూడా ఇదే విధమైన అమ్మకాలు జరుపుంటారు. కాబట్టి దీనికి సంబంధించి నిర్దిష్ట సాక్ష్యాధారాలు సేకరించాలి. సేకరించవచ్చు, పెద్ద ఇష్యూ కాదు అది. ఎందుకంటే ప్రతి షాపులో సీసీ కెమెరాలు ఉన్నాయి. షాపులోకి ఎంత సరుకు వచ్చింది సీసీ కెమెరాలో కార్టన్లు కనిపిస్తూ ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రానికి ఎన్ని సీసాలు అమ్మింది నిర్ధారణ ఉంటుంది. అందులో ఎన్ని సీసాలు ప్రభుత్వానికి లెక్క అప్పచెప్పారు, అప్పచెప్పని ఉంటాయి కదా. అది ఈ not duty paid liquor NDPL దీని కింద నిర్ధారణ చేసుకోవచ్చు. 2900 షాపులకి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని ఇమ్మీడియట్గా సేకరించాలి. మరి వాటిలో ఎన్ని బతికించారో ఎన్ని చంపేశారో తెలియదు.
అదే కదా.
ఎందుకంటే మనం చూస్తున్నాం, ఆర్డీఓ ఆఫీసులో తగలబెట్టేస్తున్నారు, రికార్డులు ఫైళ్ళు ఫైళ్ళు గొట్లేసి తగలబెడుతున్నారు.
అవును.
వాసుదేవ్ రెడ్డి అనేవాడు మొన్నటిదాకా బ్రోవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాడు, 45 రోజులుగా అత్తాపత్తా లేడంట.
అవును.
వాడు కారుల నిండా ఫైల్స్ పెట్టుకొని వెళ్ళిపోయాడంట ఆఫీస్ నుంచి. కాబట్టి ఇక్కడ నేరానికి పాల్పడ్డారు, సాక్ష్యాధారాలు చెరిపేసే ప్రయత్నం చేశారు, తప్పించుకు తిరుగుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి మా రాష్ట్రంలో అరాచకాలు జరుగుతున్నాయి అని చెప్పని అక్కడ పెద్ద మొత్తైదుకు మళ్ళీ అక్కడ ధర్నాలు చేస్తున్నాడు. 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ కింద షాపులో పనిచేసిన సేల్స్ బాయ్ వరకు అందరికందరూ ఈ నేరంలో భాగస్వాములే.
ఎస్.
ఆర్గనైజ్డ్గా సంవత్సరాల తరబడి రాష్ట్రాన్ని లూటీ చేశారు, వేల కోట్ల దోపిడీకి పాల్పడ్డారు. ఖచ్చితంగా ఈ విషయంలో సిబిఐ విచారణ జరుగుద్దా, సిఐడి విచారణ జరుగుద్దా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని ఇన్వాల్వ్ చేస్తారా, ఏ స్థాయి విచారణ జరిపినా సరే అసలు సిసలు దోషుల్ని వెలికి తీయాల్సిందే, అసలు సిసలు దోపిడీని నిర్ధారణ చేయాల్సిందే, కఠినాతి కఠినమైన శిక్షలు విధించాల్సిందే, వాళ్ళ దోపిడీని రికవరీ చేయాల్సిందే.